నా పేరు హర్నాథ్ బాబు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిని. ప్రస్తుతానికి మనం అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. ఈ రోజు కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి అనే పథకంతో ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం పెట్టింది. చాలా మంచి పథకం. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మగవాళ్ళని మర్చిపోయారు. ప్రతి బస్సులోని కూడా మగవాళ్ళకంటూ కొన్ని సీట్లు కేటాయించకపోతే వాళ్ళ దగ్గర నుంచి లేపి కూర్చోవడం చాలా ఇబ్బందిగా అవుతుంది. వాళ్ళు కూడా మగాళ్ళు నుంచున్నారు కదా, కనీసం వాళ్ళకి సీట్లు ఇద్దామని ఆలోచన వాళ్ళకి కలగటం లేదు. ఒకవేళ ఏమైనా అడిగినా వాళ్ళు తిరగబడుతున్నారు. అలా కాకుండా ఒక పక్క మగవాళ్ళకి మినిమం ఇన్ని సీట్లను మీరు కేటాయించేటట్టయితే నిలబడినా అక్కడే నిలబడతారు, కూర్చున్న ఆ సీట్లోనే కూర్చుంటారు. కాబట్టి ఆడవాళ్ళ మధ్యన నిలబడడం, ఏదైనా బ్రేక్ వేసేటప్పుడు దూకని వాళ్ళకి తగలడం వల్ల గొడవలు అవుతున్నాయి. అలా కాకుండా నిలబడి డబ్బులు ఇచ్చి నిలబడి 40-50 కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు మగవాళ్ళందరూ కూడా. దాన్ని కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని ఒకప్పుడు స్త్రీలకు కేటాయించినట్టుగా సీట్లు ఇవాళ పురుషులు కూడా బస్సులో ఆ కిటికీ దగ్గర స్టిక్కర్ అంటించేటట్టయితే పురుషులు కూర్చోబెట్టిన సీట్లో పురుషులకి ఇద్దామన్న ఆలోచన ప్రజల్లో, మహిళల్లో కలుగుతుంది. పురుషుల సీట్లు మగవాళ్ళ సీట్లు అని చెప్పి ఆ కిటికీకి ఓ స్టిక్కర్ అంటిస్తే బాగుంటది. ఇన్ని సీట్లు కేటాయించండి, లేదా 2 సీట్స్ ఉన్న దగ్గర అయితే మగవాళ్ళకి ఇవ్వండి, 3 సీట్స్ ఏమో లేడీస్కి ఇవ్వండి. ఏది ఏమైనప్పటికీ మగవాళ్ళని కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మరి నిలబడి ప్రయాణం చేస్తున్నారు, మరి వాళ్ళు టికెట్ తీసుకుని నిలబడడం అంటే అది చాలా ఘోరం. తక్షణమే కూటమి ప్రభుత్వం, సంబంధిత శాఖ ఆర్టీసీ అధికారులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మగవాళ్ళకంటూ కొన్ని సీట్లు ప్రతి బస్సులోని కూడా కేటాయిస్తారని చెప్పి మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.